బాబు గారు, ఓ బాబు గారు, ఎక్కడున్నారు బాబు గారు? ఇవాళ మా పులి ఎక్కడికి పోయిందబ్బా? ఇవాళ మా బాబు గారు వడ్ల బత్తాల మీద లేడు, ఇంటి మీద లేడు, మొత్తట్లో కూడా లేడుగా, ఈ ఆపు చెట్టు మీద కూడా లేడు. అసలు ఉండో లేదు, ఏమన్నా అయిందో ఏమో. ఇప్పుడు ఎట్టా? ఓ అమ్మో బాబు గారు, బాబు గారు, ఓ బాబు గారు, అమ్మగారు, ఓ అమ్మగారు.
ఏంట్రా పోలయ్య, పొద్దున్నే గావు కేకలు పెడుతున్నావు? నీ మాటలు ఊరంతా విని ఇక్కడ ఏమన్నా అయిందేమోనని వచ్చినా వస్తారు. ఎందుకలా అరుస్తున్నావు?
ఇవాళ బాబు గారు కనపట్టలేదు అమ్మగారు. బాబు గారు లేకుండా నీ బతకలేను అమ్మగారు. అయ్యగారు ఎక్కడికి పోయిండు అమ్మగారు?
పొద్దున్న మీ బాబుగారు ముద్దపప్పు చెయ్యమంటే నేనేదో మాట వరసకు ఒక మాట అంటే నా మీద అలిగి నేను ఇంట్లో ఉండను వెళ్ళిపోతా అని నా మీద కోపంతో బయటికి వెళ్ళాడురా. అయినా ఎక్కడికి పోతాడులేరా, కొంచెం సేపు ఆగితే ఆకలే ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తాడులే.
అమ్మో, మా బాబు గారు ఎక్కడికి పోయిండో ఏమో, నేను లేక ఎన్ని తిప్పలు పడుతుండో ఏమో. ఎప్పుడు ఎట్టా ఏం చెయ్యాలా? ఏం బాబు గారు ఎక్కడికి పోయారండి? నేను వస్తున్నా ఉండండి, మీరేం భయపడబోకండి. ఎందుకు ఎక్కడున్నారో ఏమో బాబు గారు. ఓ బాబు గారు, ఇంత పెద్ద ఊళ్ళో ఎక్కడని ఎతకమంటారు బాబు గారు? మా పులికి ఏమన్నా అయిందో ఏమో, నేను లేనని ఏమో నాకు అత్యం చేసుకుంటాడో ఏమో. బాబు గారు, ఓ బాబు గారు, అమ్మయ్యా, అదిగో అట్నుంచి ఓపులేసి వస్తాడుగా. ఓపులేసుకైతే అన్ని విషయాలు తెలుస్తాయి. ఒరే ఓపులేసు, మా బాబు గారిని ఎక్కడన్నా చూసినవా? పొద్దు నుంచి కనపట్టలేదురా. ఏం పోలనా, బావునవా? ఇందాక నేను తేనె తీసుకుని వస్తంటే లింగయ్య గారు మొహంతో ఎర్రగా పెట్టుకుని కోపంతో ఎక్కడికో పోతుండే. మనిషి అసలు మన జాసలు లేడు. అప్పటికి లింగయ్య గారు లింగయ్య గారు అని పిలుతున్నా నా మాట కూడా పట్టించుకోవట్లేదు, అట్నే వెళ్ళిపోతాడు. ఓ అమ్మో, ఇప్పుడు అట్ట ఇవాళ ఎట్ట జరిగిందేంది? ఒరే ఓపులేసు, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావురా? మా బాబు గారు లేకుండా నేను ఉండలేనురా. ఎప్పుడు నన్ను పోలయ్యా, ఒరే పోలయ్యా అని ప్రేమగా పిలిచేవాడురా. ఇప్పుడు ఏం చెయ్యాలరా? బాధపడమాక పోలన్నా, లింగయ్య గారికి ఏం కాదులే, మంచి వాళ్ళకి అంతే మంచి జరుగుద్దే. ఓ పని చేయి, ఒకసారి తూర్పు బజార్కి వెళ్ళి రాపో, అక్కడ ఏమన్నా ఉండేవో చూడు. లేకపోతే ముత్యాలమ్మ గుడి దగ్గర చూసిరా, అక్కడ ఏమన్నా మర్రి చెట్టు ఎక్కేమన్నా కూర్చోవాలని చూడరాదు. ఓ అమ్మో బాబు గారు, మీకేమన్నా అయితే నేను తట్టుకోలేను బాబు గారు. ఎటు పోయారు బాబు గారు? మా కండల వీరుడు బొగ్గ బండే అగ్ని ఊరికి మొనగాడు. మా అయ్యగారు ఎక్కడుండో ఏమో, నా కోసం ఎంత బెంగ పెట్టుకుండో ఏమో. అదిగో అటు నుంచి లచ్చయ్య వస్తాడు. లచ్చయ్యని అడిగితే ఏమన్నా తెలుసుద్దేమో. ఒరే లచ్చయ్య, మా బాబు గారిని ఎక్కడన్నా చూసిన వారయ్యా? ఇవాళ పొద్దు నుంచి కనపట్టలేదురా. లింగయ్య గారిని ఇందాక చూశాను మామ, మొహంతా నిప్పులు చెరుక్కుంటూ ఆ బుర్రేకెళ్ళి అదరా బదరాగా పోతాండు. ఇంతకీ ఏమైంది పోలే మామ, లింగయ్య గారు అంత కోపంగా ఉండు? ఏం కాలేదురా, నేను కూడా ఏమనలేదు. మా అమ్మగారి మీద అలిగి ఎటో పోయిండంట, ఎటు పోయిండో ఏమో. బాబు గారు, ఓ బాబు గారు ఎక్కడున్నారండి? నన్ను ఏడిపి మాకండి బాబు గారు, మిమ్మల్ని చూడకుండా నేను ఉండలేనండి. ఇవాళ పొద్దున్న లేచి ఎవరి ముఖం చూశానో ఏందో, అంత ఎట్ట జరిగిందండి. అదిగో మల్లమ్మ వస్తుందిగా, మల్లమ్మని అడుగుదాం. ఓ మల్లమ్మ, మా బాబు గారు నీకు ఎక్కడైనా కనపడిందా? పొద్దున్నుంచి కనపట్టలేదా?
ఎందుకు పోలయ్య మామ అంత బాధపడతావు? లింగయ్య గారు ఎక్కడికి పోలేడులే. ఇందాక నేను గడ్డి తీసుకొని వస్తుంటే లింగయ్య గారు కోపంగా నక్కల బండ వైపు వెళ్ళటం నా కల్లారా చూశాను. పోలయ్య మామ, ఎందుకైనా మంచిది, ఒకసారి నక్కల బండ మీద ఉన్నాడేమో చూసిరా.
అమ్మో, నక్కల బండ మీదకి పోయిండా బాబు గారు? ఓ బాబు గారు, ఇప్పుడు ఎట్టా ఏమైనా చేసుకుంటుందో ఏమో. ఓ అమ్మో బాబు గారు, నక్కల బండ మీద దూకమాకండి బాబు గారు, మీకేం కాదండి, నేను వస్తున్నా కదా.
అలా పోలయ్య వెంకమ్మ మీద అలిగి ఇంట్లోంచి వెళ్లిపోయిన లింగయ్యను వెతుక్కుంటూ ఊరంతా తిరిగి చివరకు పోలయ్య ఊరి బయట ఉన్న నక్కల బండ వద్దకు వచ్చాడు.
బాబు గారు, ఓ బాబు గారు, మీరేం భయపడమాకండి, నేను పక్కన లేనండి, ఏమో అగత్యం చేసుకోమాకండి. ఇంతకీ ఎక్కడున్నారు బాబు గారు? బాబు గారు, ఓ బాబు గారు, ఎక్కడున్నారండి? నన్ను ఏడిపి మాకండి బాబు గారు.
ఒరే పోలయ్య, ఇక్కడ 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 అన్నమాట. ఎక్కడ రా నక్కల బండ మీద, నక్కల బండ మీద ఉన్నా. ఎక్కడ రా తెక్కలడా, నక్కల బండ మీద అంటే నువ్వు అటు ఇటు చెట్లకెళ్ళి పుట్లకెళ్ళి చూస్తారు దొంగ చచ్చినోడా. ఎక్కడ్రా ఒయ్ నక్కల బండ మీద పైకి రారా, ఇట్రా. ఒరి పోలయ్య, నా కోపం వచ్చిందంటే పక్కనే కాలంలో మూస్తా దొంగ చచ్చినోడా. లేకపోతే నక్కల బండ మీద అంటే అటు ఇటు బిత్తర బిత్తర చూస్తారు బిత్తరోడా.
వస్తున్నా బాబు గారు, వస్తున్నా, మీకోసమే వస్తున్నా. ఇంత పెద్ద గుట్టని ఎట్టెక్కారండి? ఓ అమ్మో, ఎంత పెద్దగుందేందండి ఇది నక్కల బండ. అసలు మా బాబు గారు మాటలా, గుండు బలం ఉన్నోడు, కండ బలం ఉన్నోడు, నక్కల బండ మొనగాడు, మా ఊరు మొనగాడు. అలాంటి మా బాబు గారికి ఇలాంటి గుట్టలు ఒక లెక్క పత్రమా? ఒంటి చేత్తో ఇసిరిపడేస్తారు ఇవన్నీ.
ఒరే పోలయ్య, మళ్ళీ ఎక్కచెక్కలాడుతున్నావుగా. నా కోపం వచ్చిందంటే ఇక్కడి నుంచి దొర్లుకుంటూ వచ్చి నీ మీద పడతా, దెబ్బకి అప్పచ్చిలానికి పోతావు దొంగ సచ్చినోడా. లేకపోతే నక్కల బొండ మనగోడేందిరా దెబ్బెత్తునోడా. అసలు నేను ఒక ప్రత్యేకమైన విషయమై ఇక్కడికి వచ్చా అన్నమాట. నువ్వు తొందరగా మోకాలు డోక్కుపోయేటట్టు పైకి రా, నీకు కూడా చెప్తా ఈ విషయాలు మొత్తం ఎర్రడా.
వస్తున్నా బాబు గారు, మోకాలు డొక్కపోతున్నాయండి. వస్తున్నా వస్తున్నా. అసలు నక్కల బండ ఎంత ఎత్తుందేందండి, ప్రపంచంలోనే ఎంత గుట్టుందో లేదో. మా బాబు గారి కోసం ఎలాగైనా పైకి ఎక్కాల్సిందే. ఆ వచ్చినా పైకి వచ్చినా బాబు గారు, పైకి వచ్చినండి.
అలా పోలయ్య నక్కల బండ పైకెక్కాడు. పైన ఉన్న లింగయ్యను చూసి గతుక్కుమన్నాడు. అక్కడ ఉన్న రాళ్లను పక్కలాగా పరుచుకుని వాటి మీద వెల్లికిలా పడుకుని ఆకాశం వైపు చూస్తున్నాడు.
అబ్బా, మా బాబు గారు ఎలా భీష్ముడి గట్లు బాణాల మీద పడుకున్నట్టు మీరు కూడా రాళ్ళ కింద వేసుకొని పడుకున్నారేం బాబు గారు. అసలు ఇది ఏమన్నా ఆట అండి? అసలు మా బాబు గారు అంటే మాటలా, కండలు వీరుడు, బక బక మండే సూర్యుడు, ఉండేలు యోధుడు, అందరికంటే మొనగాడు, ఒక రాయి ఒక రప్ప. పడుకోండి బాబు గారు, అట్నే సమ్మగా పడుకోండి.
ఒరే పోలయ్యా, మళ్ళీ ఎక్కసక్కలాడుతున్నావారా? నా కోపం వచ్చిందంటే కింద పడుకోబెట్టి రాళ్ళన్నీ నీ మీద కప్పుతా, దెబ్బకే గిలగిల గిలగిల గాలాడ కొట్టుకుంటా దొంగ సచ్చినోడా. లేకపోతే ఒక రాయి రప్ప ఏం తెక్కలోడా, ఏం మాటలరా. అస్సలు ఎందుకు నేనెక్కడ పడుకున్నానో తెలుసా? రోజు ఒక్కో చోట కూర్చుంటే సెగ్గడ్డలు లేస్తాంటరా. నిన్న ఆచార్య గారు చెప్పిండు, అందుకే కొద్దానం కోసం ఇక్కడికి వచ్చానన్నమాట. ఇంకోటి ఏంటంటే, పొద్దున మా ఎంకమ్మను ఇలా ముద్దపప్పు చేయవే అంటే నాకు ఎల్ వీలు కాదు, గిన్నెలు తోమాలా, నీళ్ళు చేద్దాలా, కామాక్షి మాట తిక్కతకత అంటుందిరా. అందుకనే అలిగినట్టు నటించి ఇక్కడికి వచ్చానన్నమాట. ఇప్పుడు చూడు, ఇంటికి పోయేసరికల్లా ముద్దపప్పు తయారు కూర్చుంది. అరే పోలయ్యా, ఈ నక్కల బండ మీద రాళ్ళు కింద పరుచుకొని పడుకుంటే భలే సమ్మగుంటుందిరా. అసలు ఇంత ఆనందం అసలు మహారాజులకు కూడా ఉండదన్నమాట. ఇంకోటి ఏంటంటే, నరమానవుడు కనపడిన ప్రదేశంలో ఇక్కడ ఎల్లికలు పడుకొని ఉండేలు తీసుకొని ఆకాశంలో పోతన పిట్టలు కొడుతుంటే అబ్బా గంపెడు ఆనందం ఉంటుందిరా. గంపెడు మాడికాయలు తిన్నంత ఆనందంగా ఉంటుంది తెలుసారా.
అబ్బా, మా బాబు గారంటే మాటలా, తలుసుకుంటే ఏదైనా చేయగలడు. కానీ బాబు గారు నాదో సందేహం అండి, తమరు కండలు తిరిగిన వీడు పులుల్ని సింహాలని ఒంటి చేత్తో మట్టు పెట్టగల శివంగ్య బగబగ బండ అగ్గి కణం. తమరి నక్కల బండను ఒంటి చేత్తో లేపుకొని మన ఇంటి దగ్గర వడ్ల బత్తాలు పక్కన పెట్టండి బాబు గారు. ఎంచక్క ఒకరోజు వడ్ల బత్తాల మీద, ఒకరోజు నక్కల బండ మీద పడుకోవచ్చు మీరు. బాబు గారు, నాకు ఒక చిన్న కోరిక ఉందండి. నాకు కూడా మీ పక్కన పడుకొని మీలాగా ఆకాశంకి వెళ్ళి చూడాలని ఉంది బాబు గారు. ఈ పేదోడికా మీ పక్కన చోటు ఇవ్వండి బాబు గారు.
ఒరే పోలయ్యా, ఎన్నిసార్లు చెప్పాలరా ఎచ్చక్కాలు చేయొద్దనే. నాకు కోపం వచ్చిందంటే ఈ నక్కల బండలు తీసి నేను ఎత్తుని పెడతా, దెబ్బకి భూమిలోకి వెళ్ళిపోతావు ఏరు సచ్చినడా. లేకపోతే నక్కల బండని మన ఇంటికి ఎట్టా తీసుకుపోతారా ఏరు సచ్చినా? ఊళ్ళో వాళ్ళు ఊరుకుంటారా తిక్కలడా? నిన్ను నన్ను తీసుకుపోయి ఊరి మధ్యలో చెంచెట్టు కట్టేసి పంచాయతీ పెడతారు. మాట్లాడిన నాలుగు మొక్కలు కూడా చక్కగా మాట్లాడలేదు తెంగరోడా. సరే లేరా, నువ్వు అంతగా అడుగుతున్నావు కాబట్టే నాలాగే నా పక్కనే ఎల్లికలు పడుకొని ఆనందించరా. నువ్వు కూడా ఇక్కడ పడుకోరా నా బంగారు బుజ్జికొండ.
అబ్బా, మా బాబు గారు పని నన్ను కూడా చూడకుండా తన పక్కనే చోటిచ్చి పడుకోమన్నారు. మీ రుణం ఎట్టా తీర్చుకోవాలి బాబు గారు? నా మీద మీ అభిమానం చూస్తంట కళ్ళమ్మటి నీళ్ళు వస్తున్నాయి బాబు గారు.
ఒరే పోలయ్యా, ఎందుకురా తేడతావో? నువ్వు ఏడుతుంటే నాకు కూడా ఏడిపోతుందిరా. ఎందుకురా నేనంటే అంత ప్రేమ? నేనేం చేశానురా నీకు? రారా పడుకోరా నా బుజ్జికొండ. దామా దా దా దామా దా దా.
బాబు గారు, మర్యా మర్యా నేను కూడా మీరు పడుకున్నట్టే రాళ్ల మీద పడుకుంటానండి. నాకు కూడా మీ కింద రెండు రాళ్ళు ఇవ్వండి బాబు గారు.
ఒరే పోలేవు, నా కోపం వచ్చిందంటే ఉండేలు తీసుకొని నక్కల బండ మొత్తం తిప్పించి కొడతాయి అనుకున్నా తెంగరోడా. ఇందాకేమో బాబు గారు నేను కూడా మీ పక్కన పడుకుంటున్నావు, ఇప్పుడేమో నా రాళ్ళు కూడా ఏమంటున్నావు. ఉన్న రాళ్ళన్నీ నీకెత్తే మరి నాకెట్టరా దొంగ సచ్చినోడా. సర్లేరా, నీ బేల మొహం పిచ్చి చూస్తుంటే కొంచెం బాధ అనిపిస్తుంది. ఒక రాయి తీసుకోలే, జాగ్రత్తగా ఒక రాయి తీసుకో. ఒరే పోలేవు, జాగ్రత్త. నువ్వు ఆ రాయి తీసేటప్పుడు ఏమైనా జరిగిందంటే రాళ్ళు జారే అంటే ఇద్దరం పై కింద కాలంలో పడతారా తిక్కలడా.
మరి ఏం భయం లేదండి బాబుగారు, నేనున్నగా రాయిని తీసినట్టు రాయి కూడా తెలియకుండా మెల్లగా తీసేత్తగా. ఏమి రాయ్యా, నువ్వు ఒక లెక్కనే నాకు. అట్లనే అట్లనే. ఆ బాబుగారు మీరేం భయపడమాకండి, రాయిని తీస్తున్నా.
సగం వచ్చిందండి ఇప్పుడు, ఏం కాదు వస్తుంది వస్తుంది, అట్లనే అట్లనే. ఓ బాబుగారు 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 రాళ్ళు మొత్తం జారుతున్నాయి బాబుగారు బాబుగారు బాబుగారు, వామ్మో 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 గుట్ట మీద కింద జారుతున్నాండి బాబుగారు బాబుగారు బాబుగారు, వామ్మో వామ్మో.
అలా పోలయ్య ఆ రాయిని కదిలించేసరికి ఒకసారి ఒకటి ఆనుకుని ఉన్న రాళ్లని జారి ఆ ఎత్తైన బండ నుంచి కిందకు జారసాగాయి. లింగయ్య పోలయ్య ఆ రాళ్లతో పాటే దొర్లుకుంటూ కిందకి వచ్చి అక్కడున్న గడ్డి మీద పడిపోయాడు. అంత ఎత్తు మీద నుంచి దొర్లుకుంటూ రావటం వలన లింగయ్యకు పోలయ్యకు ఒళ్లంతా చీరుకుపోయి నొప్పులు తట్టుకోలేక లింగయ్య అరవసాగాడు. లింగయ్య కింద పడిన విషయం భార్య వెంకమ్మకు తెలిసి హుటాహుటిన నక్కల బండ వద్దకు వచ్చింది.
అమ్మో ఓ అయ్యో, నేను ఉన్నోడిని ఇంటికాడ ఉండకుండా ముద్దపప్పు కోసం ఎక్కడికి రావటం ఏంది? ఈ మాయదారి సచ్చాడు మాయ మాయకొచ్చి నన్ను కింద పడేయటం ఏంటి? ఒరే దొంగ సచ్చినోడా, అంతెత్తు గుట్టెక్కి హాయిగా రాళ్ల మీద పడుకున్నోడిని గండు పిల్లాగొచ్చి లేనిపోని మాటలు చెప్పావు కదరా, నన్ను కింద పడేసావు కదరా, నీకేం అన్యాయం చేశానురా దొంగ సచ్చినోడా? అయినా నేను పడుకుని రాయి నువ్వెందుకు తీసావురా తిక్కలోడా? ఉండు మా ఎంకమ్మతో చెప్తానుండు. వచ్చే ఎంకమ్మ, నేను నక్కల బండెక్కి ఆడుకుంటుంటే మన పోలై దొంగ సచ్చినోడు వచ్చి మా ఆయన మంత్రాలు చెప్పి నన్ను కింద పడేసిండే. తొందరగా వచ్చి ఇంటికి తీసుకుపోయి ఎత్తాలే, ముద్దపప్పు వేసుకుని అన్నం తిని పడుకుంటానే.
ఏంటండి ఇది? ముద్దపప్పు ఇప్పుడు చేయనన్నందుకు నా మీద అలిగి ఇంట్లోంచి వెళ్లి అక్కడ పడితిరి. అసలు అంత పెద్ద బండని ఎలా ఎక్కారండి?
చెయ్యకము, నాకు కోపం వచ్చిందంటే మళ్ళా ఇంట్లోంచి పారిపోతా, మళ్ళా నువ్వే ఇబ్బంది పడతావు. మన పోలై వారి దయ వల్ల అంత ఎత్తు నుండి జారిపడి నొప్పులు లేస్తున్నా ఇంటికి తీసుకో అంటే ముద్దపప్పు ఎట్టెక్కారండి గుట్ట మన్ను మశానం ఇప్పుడెందుకే తిక్కలదానా? అసలు పాలే సంగతి ఇప్పుడు కాదులే, ఈడికుందిలే, చెప్తా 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 పరిపాలే నీకుందిలే ఎలా ఎలా చెప్తా, కొంచెం నొప్పులు దాకా నేను చెప్తా నీ సంగతి.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you.